Good afternoon friends, welcome to my channel. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఈరోజు thirteenth June twenty twenty five చాలా ఇంపార్టెంట్. మనకి కరెంట్ రిలేటెడ్, జాగ్రఫీ రిలేటెడ్ ఉన్నాయి, next science and tech related ఉన్నాయి, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, ఓకేనా? So thirteenth June twenty twenty five current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే లింగ సమానత్వ సూచి ట్వంటీ ట్వంటీ ఫైవ్. అయితే ప్రపంచ ఆర్థిక వేదిక అంటే World Economic Forum twenty twenty five ఏడాదికి గాను వెలువరించినటువంటి లింగ సమానత్వ సూచిలో భారత్ నూట ముప్పై ఒకటవ ర్యాంక్ని సాధించిందనమాట. గత సంవత్సరంతో పోలిస్తే భారత్ రెండు స్థానాలు దిగువకు పడిపోయింది. అంటే లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో లింగ సమానత్వ సూచిలో ఇండియా ర్యాంక్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్, ప్రజెంట్ వచ్చేసి వన్ థర్టీ వన్ అనమాట. అంటే రెండు స్థానాలు దిగువకు పడిపోయింది. అట్లాగే స్త్రీ పురుషుల ఆర్థిక భాగస్వామ్యం అవకాశాలు, విద్యాపరమైనటువంటి స్థితిగతులు, ఆరోగ్య జీవన స్థితిగతులు, రాజకీయ సాధికారత, మొత్తం నాలుగు అంశాల ఆధారంగా ఈ లింగ సమానత్వ సూచిని లెక్కిస్తారనమాట. అవి ఏంటంటే అంటే స్త్రీ పురుషుల ఆర్థిక భాగస్వామ్యము అవకాశాలు, విద్యాపరమైనటువంటి స్థితిగతులు, ఆరోగ్య జీవన స్థితిగతులు, రాజకీయ సాధికారత. సో ఈ నాలుగు అంశాల ఆధారంగా మొత్తం నూట నలభై ఎనిమిది దేశాలకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం ర్యాంకులు అనేది కేటాయిస్తుంది. అయితే ఈ జాబితాలో వరుసగా పదహారవసారి ఫస్ట్ ప్లేస్లో ఐస్లాండ్ ఉంది, సెకండ్ ప్లేస్లో ఫిన్లాండ్ ఉంది, థర్డ్ ప్లేస్లో నార్వే ఉందన్నమాట. అంటే ఐస్లాండ్ ఫస్ట్ ప్లేస్లో రావడము పదహారవ సారి అనమాట. వరుసగా పదహారు సార్లు కూడా ఐస్లాండ్ ఫస్ట్ స్థానంలోనే ఉంటుంది. అట్లాగే సెకండ్ ఫిన్లాండ్, థర్డ్ నార్వే అనమాట. అయితే ఇందులో స్పెషాలిటీ ఏంటి అంటే మనకి బంగ్లాదేశ్ ఒకేసారి ఏకంగా డెబ్బై ఐదు స్థానాలు ఎగబాకి ఇరవై నాలుగవ ర్యాంకుకు చేరిందనమాట. సో ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఒకేసారి డెబ్బై ఐదు స్థానాలకు మెరుగుపరుచుకుంది బంగ్లాదేశ్. మరి లాస్ట్ నూట నలభై ఎనిమిదవ స్థానంలో ఏది ఉంది అంటే పాకిస్తాన్ ఉంది. నూట ముప్పై ఎనిమిది నూట ముప్పై ఎనిమిదవ స్థానంలో ఏమో మాల్దీవులు ఉందన్నమాట. అయితే మన ఇండియా చుట్టూ ఉన్న వచ్చేసి శ్రీలంక నూట ముప్పైవ స్థానంలో ఉంది, నేపాల్ నూట ఇరవై ఐదవ స్థానంలో ఉంది, భూటాన్ నూట పంతొమ్మిదవ స్థానంలో ఉందన్నమాట. అయితే భారత ఆర్థిక వ్యవస్థ అనేది ప్లస్ జీరో పాయింట్ త్రీ పాయింట్లు మెరుగుపడింది అనమాట. అంటే ఇంతకు ముందుతో పోలిస్తే ఇండియా యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది ప్లస్ జీరో పాయింట్ త్రీ పాయింట్లు మెరుగుపడింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా సగటున అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మేర లింగ అసమానతలు ఉన్నాయని వరల్డ్ ఎకనామిక్ ఫోరం నివేదిక తెలిపిందనమాట. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మొత్తం వరల్డ్ వైడ్గా కూడా sixty eight point eight percent మేర లింగ అసమానతలు ఉన్నాయి అని చెప్పేసి పేర్కొంది ఈ నివేదిక. ప్రస్తుత గణాంకాల ప్రకారము ప్రపంచ దేశాల్లో పూర్తి స్థాయిలో లింగ లింగ సమానత్వం సాకారం కావాలి అంటే మరొక నూట ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది. అంటే sixty eight point eight percent లింగ అసమానతలు ఉన్నాయి కదా. అంటే ప్రస్తుత గణాంకాల ప్రకారము ప్రపంచ దేశాల్లో పూర్తి స్థాయిలో లింగ సమానత్వం సాకారం కావాలి అంటే ఇంకా మనకి నూట ఇరవై మూడు సంవత్సరాలు పడుతుంది అని చెప్పేసి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది నివేదికను విడుదల చేసిందనమాట, ఓకేనా? అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఈ రోజు జూన్ థర్టీన్త్ కదా, ఈ రోజు స్పెషాలిటీ వచ్చేసి మనకి అంతర్జాతీయ ఆల్బినిజం అవగాహన దినోత్సవం అనమాట. So international albinism awareness day. So albinism అనేది పుట్టుకతో వచ్చే అరుదైన జన్యుపరంగా సంభవించే అనారోగ్య సమస్య అనమాట. సో దీనివల్ల జుట్టు, చర్మము, కళ్ళల్లో మెలనిన్ అను వర్ణద్రవ్యం లోపించి మొత్తం శరీరం తెల్లగా లేదా లేత గులాబీ రంగులోకి మారుతుందన్నమాట. సో ఈ వ్యాధికి చికిత్స అనేది లేదు, ఇది అంటువ్యాధి కూడా కాదనమాట. అయితే యుఎన్ఓ ప్రకారము ప్రపంచంలో పదిహేడు వేల మందిలో ఒకరు ఈ వ్యాధితో జన్మిస్తున్నారు. సో మనకి ఐక్యరాజ్య సమితి నివేదిక ప్రకారము ప్రపంచంలో పదిహేడు వేల మందిలో ఒకరు ఈ వ్యాధితో జన్మిస్తున్నారనమాట. ఈ వ్యాధి బారిన ఈ వ్యాధి బారిన పడిన వారు భారత్లో లక్ష మంది దాకా ఉన్నారు. సో ఆల్బినిజం జననాలు అనేవి ఎక్కువగా టాంజానియాలో ఉన్నాయన్నమాట. ప్రతి పదిహేను వందల మందిలో ఒకరు ఈ వ్యాధిన బారిన పడ్డారు ఈ టాంజానియాలో. సో టూ థౌజండ్లో టాంజానియాలో ఆల్బినిజం అనేది ప్రధాన సమస్యగా ఉండేదన్నమాట. సో వారిని దుష్టశక్తులుగా భావించి హత్య చేసేవాళ్ళు. అయితే టాంజానియా అల్బనిజం సొసైటీ వాళ్ళు ఏం చేశారంటే, సో ఈ వ్యాధి గ్రస్తుల్ని చంపేస్తున్నారు, హత్య చేస్తున్నారు కాబట్టి ఆ టాంజానియా ఆల్బినిజం సొసైటీ ఈ వ్యాధిగ్రస్తుల యొక్క హక్కుల కోసం రెండు వేల ఆరు మే నాలుగవ తేదీన ఈ టీఏఎస్ మొదటి ఆల్బినో దినోత్సవం అనేది నిర్వహించిందనమాట. అయితే వీరు ప్రకాశవంతమైన కాంతి సూర్యరశ్మిలో ఉండలేరు. సో వీళ్ళకి శాశ్వత దృష్టిలోపం కూడా కలుగుతుందన్నమాట ఎక్కువ శాతం. అయితే రెండు వేల తొమ్మిది నుంచి దీన్ని జాతీయ ఆల్బినో దినోత్సవంగా పిలుస్తున్నారు. యుఎన్హెచ్ఆర్సీ అంటే యుఎన్ఓ మానవ హక్కుల కమిషన్ ఉంది కదా, మానవ హక్కుల కమిషన్ అనేది రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఎయిటీన్త్న జరిగినటువంటి యుఎన్ జనరల్ అసెంబ్లీ జూన్ థర్టీన్త్న అంతర్జాతీయ ఆల్బినిజం అవగాహన దినోత్సవంగా ప్రకటించిందనమాట. సో అప్పుడు రెండు వేల పదిహేను నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ డేను నిర్వహిస్తున్నారు. అంటే U N H R C two thousand fourteen December ఎయిటీన్త్న జరిగినటువంటి యుఎన్ జనరల్ అసెంబ్లీలో జూన్ థర్టీన్త్న అంతర్జాతీయ ఆల్బినిజం అవగాహన దినోత్సవంగా ప్రకటించిందనమాట. కాబట్టి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఎవ్రీ ఇయర్ కూడా నిర్వహిస్తున్నారు ఈ డేని. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ ఏంటి అంటే demanding our rights, protect our skin, preserve our lifes అనమాట. సో ఇది వచ్చేసి మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ యొక్క థీమ్ అనమాట. సో అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ గుర్తింపు. సో నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలో బెలూం గుహలకు భౌగోళిక వారసత్వ ప్రదేశంగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తింపునిచ్చిందనమాట. ఈ బెలూం గుహలు అనేవి దేశంలోనే పొడవైన గుహలుగా కూడా పేరొందాయన్నమాట. సో జిఐ ట్యాగ్ వచ్చింది బెలూం గుహలకి. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వింబుల్డన్ విజేతకు ముప్పై నాలుగు కోట్లు. సో ఈ వింబుల్డన్ ప్రైజ్ మనీ అనేది భారీగా పెరిగింది. ఈ సంవత్సరం టోర్నీ యొక్క నగదు బహుమతిని ఆరు వందల ఇరవై నాలుగు కోట్లుగా నిర్వహించినట్లు సారీ నిర్ణయించినట్లుగా ఆల్ ఇంగ్లాండ్ క్లబ్ అనే అధికారులు నిర్వ వెల్లడించడం జరిగింది. అంటే ఈ సంవత్సరం జరిగే వింబుల్డన్ టోర్నీ యొక్క నగదు బహుమతిని ఆరు వందల ఇరవై నాలుగు కోట్లుగా నిర్ణయించారనమాట.
గత సీజన్తో పోలిస్తే ఏడు శాతం అధికం అనమాట. అంటే ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు కదా, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇది సెవెన్ పర్సెంట్ అధికము. మరి విజేతకి ఎంత ఇస్తారు అంటే ముప్పై నాలుగు కోట్లు ఇస్తారు. ఈ విజేతకి ఇచ్చే ముప్పై నాలుగు కోట్లు అనేది రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే పదకొండు పాయింట్ ఒక శాతం ఎక్కువ అనమాట. అంటే నిధులు మొత్తం అందరికీ ఇచ్చే అవార్డు వచ్చేసి ఆరు వందల ఇరవై నాలుగు కోట్లుగా నిర్ణయిస్తే లాస్ట్ ఇయర్తో పోలిస్తే సెవెన్ పర్సెంట్, కానీ ఓన్లీ విన్నర్కి ఇచ్చే ముప్పై నాలుగు కోట్ల పెంచారు కదా, కాబట్టి ఇది లాస్ట్ ఇయర్తో పోలిస్తే లెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కువ అని చెప్పి చెప్తున్నారు. అయితే మనకి ఈ నెల ముప్పై నుంచి జూలై పదమూడు వరకు, అంటే జూన్ ముప్పై నుంచి జూలై పదమూడు వరకు ఈ టోర్నీ జరుగుతుంది. సో టోర్నీ చరిత్రలో తొలిసారిగా లైన్ బడ్జెట్లకు బదులుగా సారీ లైన్ జడ్జీలకు బదులుగా ఎలక్ట్రానిక్ లైన్ కాలింగ్ను అమలు చేస్తున్నారనమాట. అంటే తొలిసారిగా లైన్ జడ్జీలకు బదులుగా ఎలక్ట్రానిక్ లైన్ కాలింగ్ని ఈ సిస్టంలో ఏంటి స్టార్ట్ చేస్తున్నారంట, అంటే అమలు చేస్తున్నారనమాట. సో ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి యుఏవి రుద్రాస్త్ర. సో భారత అమ్ముల పొదిలో మరొక మానవరహిత విమానం అనేది రానుంది. So Solar Defence and Aerospace Limited రూపొందించినటువంటి hybrid V T O L hybrid V T O L V T O L అంటే వర్టికల్ టేక్ ఆఫ్ ల్యాండింగ్ అనమాట. ఈ హైబ్రిడ్ వీటీఓఎల్ అనేది శ్రేణిలో యుఏవి రుద్రాస్త్ర రాజస్థాన్లోని పోఖ్రాన్ ఫైరింగ్ రేంజ్లో దీన్ని పరీక్షించడం జరిగింది. అంటే ఈ రేంజ్లో హైబ్రిడ్ వీటీఓఎల్ రేంజ్లో ఉన్నటువంటి యుఏవి రుద్రాస్త్రను రాజస్థాన్లో ఉన్నటువంటి పోఖ్రాన్ ఫైరింగ్ రేంజ్లో పరీక్షించారు. అయితే ఫిఫ్టీ కిలోమీటర్స్ పరిధిలో ఇది అద్భుతంగా పనిచేసిందని చెప్పి చెప్తున్నారు. స్థిరమైన రియల్ టైం వీడియో అందించడంతో పాటు సురక్షితంగా లాంచింగ్ పాయింట్కి తిరిగి వచ్చిందనమాట. అంటే ఇది సక్సెస్ అయింది అని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కువ సమయం పాటు గగనతలంలో ఉండి లక్ష్యాలపై ఖచ్చితత్వంగా దాడి చేసేందుకు దీన్ని తయారు చేశారు. దీన్ని దేనికోసం తయారు చేశారంటే ఎక్కువ సమయం గగనతలంలో ఉంటుంది మరియు ఖచ్చితంగా లక్ష్యాన్ని గురి చేస్తుంది కాబట్టి ఈ అస్త్రాన్ని తయారు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి చిన్నపిల్లల్లో వచ్చే డయేరియాకి భారత్ బయోటెక్ టీకా. సో చిన్నపిల్లల్లో బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి డయేరియా డయేరియాకు టీకాను అభివృద్ధి చేయడానికి బహుళజాతి ఫార్మా కంపెనీ అయినటువంటి జీఎస్కే పిఎల్సి తోటి భారత్ బయోటెక్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ జట్టు కట్టిందనమాట. అంటే వీళ్ళిద్దరూ సంయుక్తంగా ఈ టీకాను అభివృద్ధి చేయనున్నారనమాట. జీఎస్కే పిఎల్సి మరియు ఇంకొకటి ఎవరు భారత్ బయోటెక్, వీళ్ళిద్దరూ కలిసి ఈ టీకాను తయారు చేయనున్నారు, అభివృద్ధి చేయనున్నారు. అయితే షిగెల్లా టీకా క్యాండిడేట్ అయినటువంటి ఆల్టోసోన్ ఫ్లెక్స్ వన్ టూ త్రీ పై నిర్వహించినటువంటి ప్రాథమిక పరీక్షల్లో సానుకూల ఫలితాలు అనేవి వచ్చాయి. సో ఈ టెస్ట్ పేరు ఏంటి అంటే ఆల్ట్ సోన్ ఫ్లెక్స్ అనమాట. సో ఆల్టోసోనోఫ్లెక్స్ వన్ టూ త్రీ పై నిర్వహించినటువంటి ప్రాథమిక పరీక్షల్లో మనకి సానుకూల ఫలితాలు వచ్చాయి. అయితే ఆఫ్రికా దేశాల్లో నిర్వహించినటువంటి రెండవ దశ పరీక్షల్లో భద్రతా పరంగా కూడా సవాళ్ళు ఏమీ లేవు. ఆఫ్రికా దేశాల్లో కూడా రెండవ దశ ట్రయల్స్, క్లినికల్ ట్రయల్స్ అనేది చేశారు. అక్కడ కూడా భద్రతా పరంగా ఎలాంటి సవాళ్ళు లేవు అని చెప్పేసి మనకు వచ్చింది రిజల్ట్. నిర్దేశిత వ్యాధి నిరోధకతను కూడా ఈ టీకా అనేది ప్రదర్శించిందనమాట. సో ఆల్ట్నోస్ ఫ్లెక్స్ వన్ టూ త్రీ టీకా క్యాండిడేట్ను జీఎస్కే ఆవిష్కరించిందనమాట.
ఆర్టీ సారీ పూర్తి స్థాయి టీకాగా రూపుదిద్దే పనిలో భారత్ బయోటెక్ భాగస్వామ్యం కానుంది. అంటే ఈ ఆల్టర్నేట్ ఫ్లెక్స్ వన్ టూ త్రీ టీకా క్యాండిడేట్ని ఎవరు రూపొందించారంటే జీఎస్కే ఆవిష్కరించింది. సో దాన్ని పూర్తి స్థాయి టీకాగా మార్చే బాధ్యత అనేది భారత్ బయోటెక్ తీసుకుందనమాట. సో ప్రపంచవ్యాప్తంగా లైసెన్స్ పొందినటువంటి షిగెల్లా టీకా అనేది ఏదీ లేదు, ఇదే మొట్టమొదటి టీకా అనమాట. సో ఇది అత్యాధునిక జిఎంఎంఈ అంటే generalized module for membranes membranes antigens technology platform మీద దీన్ని రూపొందించారు. అంటే ఇది అత్యాధునిక టెక్నాలజీ తోటి ఈ టీకా అనేది రూపొందించడం జరిగింది. ఆ టెక్నాలజీ పేరు ఇదనమాట, generalized module for membrane antigens technology platform మీద ఇది రూపొంది రూపుదిద్దుకుంది. నెక్స్ట్ సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి భారత్లో ఏఐ. ప్రస్తుతం భారత్లో ఆరు లక్షల మంది ఏఐ నిపుణులు ఉండగా వచ్చే రెండేళ్లలో అంటే రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ సంఖ్య రెట్టింపు అయి వన్ పన్నెండున్నర లక్షలకు పెరగనుంది. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిక్స్ ల్యాక్స్ నుంచి ట్వెల్వ్ అండ్ హాఫ్ ల్యాక్స్కి ఏఐ నిపుణులు పెరగనున్నారనమాట రానున్న రెండు సంవత్సరాలలో. సో ఇది ఎవరు తెలిపారు అని అంటే బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ తాజా నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించింది. అమెరికా తర్వాత అత్యధిక సంఖ్యలో ఏఐ నిపుణులు ఉన్నది భారత్లోనే అనమాట. సో ప్రపంచవ్యాప్త ఏఐ నిపుణుల్లో పదహారు శాతం మంది ఇక్కడే ఉన్నారు. అయితే ఇంకా ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే యాభై ఐదు దేశాల ప్రజలకు చైనాలో వీసా రహిత ప్రయాణం అనేది ఉంది. సో పర్యాటక రంగానికి మరింత ఊతం ఇచ్చేందుకు ఈ నిర్ణయాన్ని తీసుకుంది చైనా. యాభై ఐదు దేశాలకు చెందినటువంటి ప్రజలు రెండు వందల నలభై గంటలు వీసా లేకుండా తమ దేశంలో ప్రయాణించవచ్చు. సో ఈ ఈ జాబితాలో ఏ ఏ దేశాలు ఉన్నాయంటే ఇండోనేషియా, రష్యా, బ్రిటన్ లాంటి దేశాలు ఉన్నాయి. కానీ విద్య, పని, న్యూస్ రిపోర్టింగ్ అంటే ఎడ్యుకేషన్ కోసం కానీ లేదంటే వర్క్ జాబ్ ఏదైనా చేయాలంటే కానీ లేదంటే న్యూస్ రిపోర్టింగ్ వంటి పనుల కోసం రావాలంటే మాత్రం ముందస్తు అనుమతి తప్పనిసరి. లేదు టూరిజం కోసం మాత్రమే వచ్చేటట్టయితే ఈ యాభై ఐదు దేశాలకు చెందినటువంటి ప్రజలు రెండు వందల నలభై గంటల పాటు వీసా లేకుండా తమ దేశంలో ప్రయాణించవచ్చు. So next ninth current affair వచ్చేసి ఏంటి అంటే దేశంలోనే తొలిసారిగా చెన్నైలో ఎనిమిది అంతస్తుల భవనంలో మెట్రో రైలు నిర్మించనున్నారు. సో ఎనిమిది కాదు, ఇది తొమ్మిది, ఓకేనా. సో ఎనిమిది కాదు, ఇది వచ్చేసి నైన్ అనమాట. సో దేశంలోనే మొదటిసారిగా తొమ్మిది అంతస్తుల భవనంలో నిర్మించే రైలు పట్టాలపై మెట్రో రైలు అనేది పరుగులు తీయనుంది. అంటే ఇలాంటి టెక్నాలజీ అనేది ఇప్పటి వరకు ఎక్కడా లేదు, అంటే దేశంలో ఇదే మొదటిసారి అనమాట. సో దేశంలోనే మొదటిసారిగా తొమ్మిది అంతస్తుల భవన సముదాయంలో నిర్మించే రైలు పట్టాలపై మెట్రో రైలు అనేది పరుగులు తీయనుంది. సో ఎక్కడ అంటే తిరుమంగళం మెట్రో రైల్వే స్టేషన్ వద్ద ఆవిష్కృతం కానుంది. సో చెన్నైలో రెండవ దశ మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా తిరుమంగళం వద్ద షాపింగ్ మాల్స్తో కూడినటువంటి బహుళ అంతస్తుల భవన సముదాయం మధ్య నుండి వెళ్లేలా దీన్ని నిర్మిస్తున్నారు. అయితే ఈ మెట్రో రైల్ అనేది తిరుమంగళం వద్ద షాపింగ్ మాల్స్తో కూడినటువంటి అంతస్తుల మధ్య నుంచి ట్రైన్ అనేది వెళ్లేలా దీని నిర్మాణం అనేది ఉండబోతుందంట. అట్లాగే చెన్నై రెండవ దశ మెట్రో రైల్ ప్రాజెక్ట్ని నూట పదహారు పాయింట్ ఒకటి కిలోమీటర్ల వరకు మూడు మార్గాల్లో నిర్మిస్తున్నారంటే దీన్ని ఏ ఎన్నవ దశ అంటే చెన్నై రెండవ దశ యొక్క మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా దీన్ని నిర్మించనున్నారు. సో ఈ మూడు మార్గాల్లో నిర్మిస్తున్నారు కదా, వాటిలో మాధవరం, షోలింగనల్లూర్, మార్గంలో తిరుమంగళం జంక్షన్ వద్ద మెట్రో స్టేషన్తో పాటు షాపింగ్ మాల్స్తో తొమ్మిది అంతస్తుల్లో ఏబిసి పేర్లతోటి మూడు భవనాలు నిర్మించనున్నారు. సో ఆ మూడు భవనాల్లో కూడా షాపింగ్ మాల్స్ ఉంటాయి. ఆ మూడు భవనాల షాపింగ్ మాల్స్ చుట్టూ కూడా ఈ మెట్రో రైలు అనేది ప్రయాణించడం జరుగుతుందన్నమాట. ఈ భవన సముదాయంలో రెండంతస్తుల రైల్వే స్టేషన్ను కూడా నిర్మిస్తారు. ప్రస్తుతం జపాన్, చైనాలో ఇలాంటి టెక్నాలజీ అనేది ఉంది, ఈ సిస్టమ్ అనేది ఉంది. అంటే భవన సముదాయం నుంచి వెళ్ళే ట్రైన్ సిస్టమ్ అనేది, మెట్రో రైల్ సిస్టమ్ అనేది జపాన్, చైనాల దేశాల్లోనే ఉంది. ఇప్పుడు భారత్లో కూడా రానుందనమాట. ఈ భవన సముదాయంలో నాలుగవ అంతస్తులో మెట్రో రైళ్లు ప్రయాణిస్తాయి. మూడవ అంతస్తులోనేమో ప్రయాణికులు వెయిటింగ్ హాల్స్ ఉంటాయన్నమాట. సో ఇది మనకేంటి అని అంటే దేశంలోనే తొలిసారిగా చెన్నైలో అనమాట తొమ్మిది అంతస్తుల భవనంలో మెట్రో రైలు రానుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటి అంటే tenth current affair. So tenth current affair వచ్చేసి మనకి జాతీయ పర్యావరణం ట్వంటీ ట్వంటీ ఫైవ్ దేశవ్యాప్తంగా చెట్ల సంఖ్య పెరుగుదలతో రాజస్థాన్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. అంటే సో దేశవ్యాప్తంగా లాస్ట్ ఇయర్తో పోలిస్తే చెట్ల సంఖ్య ఎక్కువ పెరుగుదల అనేది రాజస్థాన్లో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో వచ్చేసి పదివేల మూడు వందల అరవై మూడు చెట్లు ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే చదరపు కిలోమీటర్కి అనమాట. సో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చదరపు కిలోమీటర్కి పదివేల మూడు వందల అరవై మూడు చెట్లు ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి వచ్చేసరికి పదివేల ఎనిమిది వందల నలభై ఒక్క చెట్లు ఉన్నాయన్నమాట. ఈరోజు రాజస్థాన్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ యూపీలో వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల పది చెట్లు ఉండేవి, ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఉంది. మధ్యప్రదేశ్లో వచ్చేసి ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఒక్క చెట్లు ఉంటే ఎనిమిది వేల ఆరు వందల యాభై అనమాట. అంటే ఇక్కడ మధ్యప్రదేశ్లో చెట్ల సంఖ్య అనేది తగ్గింది. రెండు వేల పంతొమ్మిది ఇరవైతో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మధ్యప్రదేశ్లో చెట్ల సంఖ్య అనేది తగ్గిందనమాట. మరి ఈ నివేదికను ఎవరు విడుదల చేశారు అంటే కేంద్ర గణాంకాలు కార్యక్రమాలు అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. ఏపీ అనేది చెట్ల పెరుగుదలలో తొమ్మిదవ స్థానంలో ఉంది. గతంతో పోలిస్తే తొంభై మూడు చెట్లు పెరిగాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చేసి చెట్ల పెరుగుదలలో పదకొండవ స్థానంలో ఉంది. అస్సాం, బీహార్, గోవా, గుజరాత్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మణిపూర్, మిజోరాం, మేఘాలయ, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాల్లో గతంతో పోలిస్తే ప్రస్తుతం చెట్ల సంఖ్య తగ్గిందనమాట. అంటే ఈ రాష్ట్రాల్లో చెట్ల సంఖ్య రెండు వేల పంతొమ్మిది ఇరవైతో పోలిస్తే ఇరవై ఒకటి ఇరవై రెండులో తగ్గిందని చెప్పి చెప్తున్నారు. మరి చెట్ల సంఖ్యలో చెట్ల సంఖ్య పెరుగుదలలో చివరి స్థానంలో ఎవరున్నారు అంటే సిక్కిం రాష్ట్రం ఉందన్నమాట. సో సిక్కిం రాష్ట్రంలో ఏంటి అని అంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో యాభై ఒక్క చెట్లు ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నలభై ఎనిమిది చెట్లు మాత్రమే ఉన్నాయి. సో కాబట్టి చెట్ల పెరుగుదలలో చివరి స్థానంలో ఉన్నది సిక్కిం రాష్ట్రం. నెక్స్ట్ లెవెన్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే విమాన ప్రమాదం. మనందరికీ తెలుసు, నిన్న అహ్మదాబాద్లో సో ఫ్లైట్ అనేది యాక్సిడెంట్ జరిగింది కదా. సో ఆ ఫ్లై ఫ్లైట్ యాక్సిడెంట్లో కొన్ని అంశాలు ఏంటి అని అంటే సో దాంట్లో ఉన్నటువంటి టెక్నికల్ అంశాలు చూద్దాము. సో ఈ విమాన ప్రమాదానికి కారణమైనటువంటి దాంట్లో మేడే కాల్ అనేది ఒకటి ఉంటుంది. సో మేడే కాల్ అంటే ఏంటి అంటే డిస్ట్రెస్డ్ కాల్ అంటారు దాన్ని. ఈ కాల్ ఏం చేస్తుందంటే అత్యవసర పరిస్థితుల్లో విమానాలు, నౌకల్లో దీన్ని వాడతారనమాట, ఈ డిస్ట్రెస్డ్ కాల్ని. సో తాము అత్యవసర ప్రమాద స్థితిలో చిక్కుకున్నామని, వెంటనే సహాయం కావాలి అని చెప్పేసి రేడియో కమ్యూనికేషన్ ద్వారా సంబంధిత అధికారులకు పైలట్లు తెలియజేయడం కోసము ఈ మేడే కాల్ అనేది ఒకటి ఉంటుందన్నమాట.
సో ఎమర్జెన్సీ సమయంలో మేడే అను పదం పైలట్లు మూడు సార్లు వాడతారు. సో మైడర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి మేడే అను పదం అనేది వచ్చిందని చెప్పేసి అంటారు. సో ఈ మేడే అనే పదానికి అర్థం ఏంటి అంటే సాయం చేయండి అని అర్థం అనమాట. సో ఈ పదాన్ని మూడు సార్లు వాడితే సో అది అధికారులకు తెలుస్తుంది అనమాట. సో ఫ్లైట్ అనేది సో అత్యవసర పరిస్థితుల్లో అంటే ప్రమాద పరిస్థితుల్లో ఉంది అని చెప్పేసి తెలుసుకుంటారు. అట్లాగే ఈ విమాన ప్రమాదానికి కారణమైన దాంట్లో ఆ విమాన ప్రమాదం కోసం విమానాల్లో బ్లాక్ బాక్స్ అనేది ఉంటుందంట నివారణ కోసము. ఆ బ్లాక్ బాక్స్ ఏం చేస్తుంది అంటే విమాన ప్రమాదానికి ముందు విమానంలో జరిగేటువంటి సంఘటనలన్నింటినీ కూడా రికార్డ్ చేస్తుంది. అంటే ఆ యాక్సిడెంట్ జరగక ముందు సో విమానంలో ఏమేం కార్యకలాపాలు జరుగుతాయి, విమానంలో జరిగే సంఘటనలన్నింటినీ కూడా ఈ బ్లాక్ బాక్స్ అనేది రికార్డ్ చేస్తుంది. సో ప్రతి విమానంలో కూడా రెండు బ్లాక్ బాక్సులు ఉంటాయన్నమాట. ఒకటి వచ్చేసి కాక్పిట్ వాయిస్ రికార్డరు, రెండవది వచ్చేసి ఫ్లైట్ డేటా రికార్డరు. సో ఈ రెండు రికార్డర్లు కూడా ఈ బ్లాక్ బాక్స్ ద్వారా రికార్డ్ చేస్తాయన్నమాట. సో విమానం ఒకవేళ మునిగినా, కూలినా, లేదంటే కాలినా కూడా దీనికి ఏమీ కాకుండా దృఢమైన స్టీల్ లేదా టైటానియంతో తయారు చేస్తారనమాట. దేన్ని అంటే ఈ బ్లాక్ బాక్స్ అనమాట. అంటే ఇది ఎలాంటి ప్రమాదాలు జరిగినా కూడా దీనికి ఎలాంటి డ్యామేజ్ ఉండదు, ఎందుకంటే దీన్ని దృఢమైనటువంటి స్టీల్ మరియు టైటానియంతో తయారు చేస్తారు. నెక్స్ట్ లాస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ట్వెల్త్ కరెంట్ అఫైర్. దేశంలో తొలిసారిగా ఏఐ తోటి యువ రైతు నారింజ సాగు చేశారు. సో మహారాష్ట్రలో ఉన్నటువంటి గౌరవ్ బిజ్వా అనే వ్యక్తి అంటే యువ రైతు, అతను ఇంట్లో ఉంటూనే ఏఐని ఉపయోగించి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి నారింజ సాగు చేస్తున్నారనమాట. సో కరువు ప్రాంతమైనటువంటి విదర్భలోని అమరావతి జిల్లా కార్ఫీ గ్రామానికి చెందినటువంటి ఇతను ఏఐ తోటి వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చుకున్నారు. ఎనిమిది ఎకరాల్లో విస్తరించి ఉన్నటువంటి పన్నెండు వందల నారింజ చెట్లను ఇంటి నుండే మొబైల్ యాప్ ద్వారా ట్రాక్ చేస్తున్నారనమాట. సో ఇందుకోసం అరవై వేలు ఖర్చు పెట్టడం జరిగింది. సో ఈ నారింజ చెట్లు నేల, వాతావరణం, ఉష్ణోగ్రత అలాంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఈ ఏఐ సెన్సార్లు అనేవి ట్రాక్ చేస్తాయన్నమాట. ఆ చెట్ల యొక్క నేల ఎలా ఉంది, వాతావరణం ఎలా ఉంది, ఉష్ణోగ్రత ఎలా ఉంది అనేది ఈ ఏఐ సెన్సార్లు ట్రాక్ చేస్తాయి. అట్లాగే చీడపీడల ముప్పు ఉంటే ముందే హెచ్చరిస్తాయన్నమాట. సో క్రిమిసంహారకాలు, నీటి వినియోగం కూడా తగ్గించారు. ప్రతి చెట్టు కూడా వెయ్యి నుండి పదిహేను వందల కాయలు కాసింది అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఈరోజు కరెంట్ అఫైర్స్ అనేవి చాలా ఉన్నాయి. సో మీరు స్కిప్ చేయకుండా చూడండి, అది కూడా ఇంపార్టెంట్ టాపిక్స్ అనమాట. సో ఇప్పటివరకు నా క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో షేర్ చేయండి, లైక్ చేయండి. అట్లాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనే దాన్ని క్లిక్ చేయండి. సో మీకు అప్పుడు నేను వీడియో పెట్టగానే మీకు అనేది నోటిఫికేషన్ ద్వారా తెలిసిపోతుంది. ఓకేనా? So thank you very much.